E69 news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
జెలెన్స్కీలో మోదీ భేటీ. వైఎస్ జగన్ ఇంటి ముందు నిర్మాణాలు కూల్చివేత. సీఎం చంద్రబాబును కలిసిన వైకాపా బాధితురాలు ఆరుద్ర. గడిచిన 5 ఏళ్లలో ఆడపిల్లలపై అఘాయిత్యాలు ఎక్కువయ్యాయి. హోంమంత్రి అనిత. G7 శిఖరాగ్ర సదస్సు సందర్భంగా అవుట్రీచ్ సమావేశంలో పాల్గొనేందుకు ఇటలీ చేరుకున్న ప్రధాని నరేంద్ర మోదీ ప్రముఖ నేతలతో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. G7 సమావేశంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఉక్రెయిన్ రష్యా వివాదానికి పరిష్కార చర్యలు దౌత్యం ద్వారానే సాధ్యమవుతాయని మోదీ పునరుద్ఘాటించారు. ఉక్రెయిన్తో సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడానికి భారత్ సిద్ధంగా ఉందని మోదీ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేవంత్ సర్కార్ ఊహించని జలకిచ్చింది. హైదరాబాద్లోని లోటస్ పాండ్లో జగన్ ఇంటి ముందున్న అక్రమ నిర్మాణాలపై జీహెచ్ఎంసీ కొరడా జలిపించింది. జగన్ ఇంటి ముందు ఉన్న అక్రమ నిర్మాణాలను ఒక్కొక్కటిగా అధికారులు కూల్చివేస్తున్నారు. గతంలో జగన్ భద్రత కోసం రోడ్డును ఆక్రమించి మరీ గదులను సిబ్బంది కోసం నిర్మించడం జరిగింది. రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు తొలగిస్తున్నారు. కాకినాడ గ్రామీణ మండలం రాయుడుపాలెంకి చెందిన వైకాపా బాధితురాలు ఆరుద్ర శుక్రవారం సాయంత్రం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. వైకాపా హయాంలో తాను తన కుమార్తె ఎదుర్కొన్న కష్టాలను సీఎంకు ఆరుద్ర వివరించారు. దివ్యాంగురాలైన ఆమె కుమార్తెకు 10,000 పెన్షన్ మంజూరు చేస్తామని, వైద్య ఖర్చుల కోసం 5 లక్షలు సాయం చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఆమె ఆస్తి వివాదాలను పరిష్కరించేందుకు ప్రభుత్వం సాయం చేస్తుందని హామీ ఇచ్చారు. జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి తెలుగు ఐఏఎస్ అధికారి కృష్ణతేజ ఎంపికయ్యారు. దీంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృష్ణతేజను అభినందించారు. ఆయన మరిన్ని సేవలు అందిస్తూ ఉద్యోగులు, యువతకు స్ఫూర్తిదాయకంగా ఉండాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. కరోనా, కేరళ వరదల సమయంలో ఆయన అందించిన సేవలను ప్రజలు మర్చిపోలేరని పవన్ తెలిపారు. కాగా కృష్ణతేజ కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. రాబోయే 3 రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. నేడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. చలనచిత్ర రంగ అభివృద్ధికి కృషి చేస్తానని పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. సినిమాలపై ఇక ఎలాంటి ఆంక్షలుండవని పేర్కొన్నారు. ఏపీని టూరిజం హబ్గా మారుస్తామని చెప్పారు. గత ప్రభుత్వంలో ఉన్నతాధికారులు సైతం అక్రమాలకు పాల్పడ్డారన్న ఆయన వారందరిపైన చట్టప్రకారం చర్యలుంటాయని హెచ్చరించారు. ఈవీఎంలపైన వైసీపీ నేతలు మాటలు విడ్డూరంగా ఉన్నాయని ఎద్దేవా చేశారు. మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో శుక్రవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ చిన్నారెడ్డి, ప్రజావాణి ప్రత్యేక అధికారి మున్సిపల్ శాఖ సంచాలకులు దివ్య ప్రజల నుండి ఆర్జీలు స్వీకరించారు. అన్ని విభాగాలకు సంబంధించి మొత్తం 702 ఆర్జీలు వచ్చినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్రంలో మైనార్టీ గురుకులాల్లో దినసరి వేతనంపై పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని పొరుగు సేవల సిబ్బంది విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వంలో సామాజిక న్యాయం ఎక్కడుంది? మీ మొదటి సంతకమే సామాజిక మోసంపై చేశారు. వైఎస్ జగన్ గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కాపులకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి ఆ సామాజిక వర్గాన్ని పెంచారు. వైఎస్ఆర్సీపీ నేత పోతిన మహేష్.
సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీ మొదటి సంతకమే సామాజిక మోసంపై చేశారు. సామాజిక మోసంపై చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలని అగౌరవపరిచారు మీరు. 2019లో ఉప ముఖ్యమంత్రి పదవుల్ని మీరిద్దరికి కేటాయించారు. ఒకటి నిమ్మకాయల చినరాజప్ప గారు కాపు సామాజిక వర్గం, కె కృష్ణమూర్తి గారు బీసీ గౌడ సామాజిక వర్గానికి ఇచ్చారు. మీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ మీకన్నా మిన్నగా మీరిద్దరికిస్తే జగన్మోహన్ రెడ్డి గారు 10 మందికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు. ఆయన 5 ఏళ్ల పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, కాపు వర్గాలకి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి ఆ
పవన్ గెలుపు కాలినడకన తిరుమలకు సాయిధరమ్ తేజ్. హీరో సాయిధరమ్ తేజ్ తిరుమలకు చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని మొక్కుకున్నారట. కోరిక తీరడంతో ఆయన మొక్కులు చెల్లించేందుకు వచ్చినట్లు తెలుస్తుంది. అలిపిరి మెట్ల మార్గంలో కొండపైకి చేరుకుని వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. తమ మామయ్య గెలుపుతో ఆయన ఎంతో సంతోషం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే.
ఇంకొచ్చేసాను అన్న. నాన్న వన్ సెకండ్ అన్న, మీ దగ్గర ఒక పిక్. Sir, sir one second sir.
స్పందన వ్యవస్థ ప్రక్షాళన ప్రభుత్వం చేపట్టింది. ఇకపై ప్రజా సమస్యల ఫిర్యాదులు, పరిష్కారాల పేరుతో వినతులను స్వీకరించనున్నారు. ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించనున్నారు. ఈ మేరకు సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజా సమస్యలు, ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఫిర్యాదులు, సూచనల స్వీకరణకు స్పందన కార్యక్రమం నిర్వహించారు. 5 ఏళ్ల కాలంలో అనేక మంది ఆడపిల్లలపై అఘాయిత్యాలు జరిగాయని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. కోనసీమ జిల్లా అంతర్వేది లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం ఆమె మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. రాష్ట్రంలో గంజాయి విపరీతంగా పెంచేశారని మండిపడ్డారు. పోలీస్ వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు. అన్ని అంశాలపై పోలీస్ శాఖ ఉన్నతాధికారులతో సమీక్షిస్తామని తెలిపారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం తాడ్కోల్ డబుల్ బెడ్రూమ్ సముదాయంలో 12వ తేదీన జరిగిన వృద్ధురాలి హత్య కేసును పోలీసులు ఛేదించారు. వృద్ధురాలు ఉప్పరి సాయవ్వ ఫోన్లో ఇచ్చిన లాస్ట్ కాల్ ద్వారా విచారణ చేయగా గది కింది భాగంలో నివాసం ఉంటున్న తొడిమల సాయిబాబా లాస్ట్ కాల్ చేసినట్లు తెలుసుకుని నిందితుని విచారంగా ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల ఆర్థిక ఇబ్బందులు 16 లక్షల అప్పు కావడంతో డబ్బుల కోసమే తానే వృద్ధురాల్ని హత్య చేసి ఆమె ఒంటిపై ఉన్న బంగారాన్ని తొలగించినట్లు ఒప్పుకున్నాడని పోలీసులు తెలిపారు.
ఎవిడెన్స్ అదే ఉంది మన జరిగింది. అతను ఏం చేయకుండా ఖాళీగా తిరుగుతూ ఉంటాడు. దీంట్లోనే అతనికి ఆన్లైన్ బెట్టింగ్ అలవాటైంది. ఈ ఆన్లైన్ బెట్టింగ్లో అతను ఒక 3 ఏళ్ళ నుంచి ఆడుతూ 16 లక్షల వరకు నష్టపోయిండు. చాలామంది దగ్గర అప్పులు కూడా చేయడం జరిగింది. ఈ అప్పులు తీర్చలేక, అప్పుల వాళ్ళ బాధ తట్టుకోలేక ఒకదాని తర్వాత ఒకటి తప్పులు చేయడం జరుగుతూ ఉంది. ఒకతే ఉంటుంది, ఈమెను చంపినా ఎవరు అడిగే వాళ్ళు ఉండరు. కాబట్టి నేను ఈమె దగ్గర ఎక్కువ 20,000 కూడా తీసుకున్నాను. ఆమెను చంపితే ఆ 20,000 కట్టిన అవసరం లేదు, ఆమె దగ్గర ఉన్న బంగారు నగలు కూడా తీసుకొని నేను నాకు అప్పులు కొంత తీర్చుకోవచ్చు అనే ఉద్దేశంతోన అతను ప్రీ ప్లాన్గా ఉండి ఆమె ఇంట్లోకి వెళ్ళి పడుకున్న తర్వాత ఒక లేట్ నైట్ వరకు కూడా తను ఇంటి ముందే తిరగడం జరిగింది. 12:30 ఆ టైంలో ఆ ప్రాంతంలో ఆమెకు ఫోన్ చేసి, అవ్వ నా ఇంట్లో ఎవరు తాళం డోర్ ఓపెన్ చేయట్లేదు కాబట్టి ఈరోజు నీ దగ్గరే పడుకుంటానని చెప్పి ఆమెను డోర్ ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది. దాంతో ఆమె లోపల గొల్లం పెట్టుకొని ఉంది. ఎవరిని
నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం మహాతం గ్రామంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మిషన్ భగీరథ ఇంటింటి సర్వే నిర్వహించారు. ఇందులో భాగంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ సవంతి మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలపై అడిగి తెలుసుకుని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నట్లు ఆమె తేజ టీవీ ప్రతినిధితో తెలిపారు. రేషన్ కార్డు సమస్యలు, పెన్షన్ సమస్యలు, ఇంటింటా సర్వేలో వాటిని అన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకెళ్తానని ఆమె తెలిపారు.
మగవాళ్ళు ఎందరు, ఆడవాళ్ళు ఎందరు?
ఇద్దరు ఆడవాళ్ళు.
నీళ్ళు వస్తాయి?
సరిగా రావు నీళ్ళకు.
ఒకటే నల్లి ఉంది కదా?
ఒకటే నల్లి ఉంది. నీళ్ళకు బాగుంది.
రోజు వస్తాయి కదా?
రోజు వస్తే సన్నం.
పొద్దున, సాయంత్రం 2 సార్లు వస్తాయి కదా?
ఒక 2 సార్లు వస్తే.
ఫీల్డ్ అసిస్టెంట్లను భాగం చేసి ప్రతి ఇంటికి వెళ్ళి వారి వివరాలను సేకరించడం జరుగుతుంది. మరి నీటి సరఫరా ఎలా ఉంది, రోజు నీళ్ళు వస్తున్నాయా లేదా అనే విషయాలను కూడా సర్వేలో భాగంగా ప్రతి విషయాన్ని రికార్డ్ చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ శానిటేషన్లో భాగంగా బ్లీచింగ్ పౌడరు ప్రతి డ్రైనేజ్ని తీసి అన్ని డ్రైనేజ్లలో బ్లీచింగ్ పౌడర్ వేయించడం జరిగింది. హరితహారంలో భాగంగా నర్సరీని ఇప్పటివరకు అన్ని మొక్కలను ప్రతి బెడ్లో సీడింగ్ అయిపోయింది. మళ్ళీ షిఫ్టింగ్ గ్రేడింగ్ కూడా చేయించడం జరిగింది. ఈ నర్సరీ ఈ హరితహారంలో భాగంగా చెట్లు నాటించుటకు సిద్ధంగా ఉన్నాయి. మళ్ళీ పల్లె ప్రకృతి వనము, క్రిమిటోరియా వీటిని కూడా క్లీన్
విజయనగరం ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారిని శనివారం అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. అమ్మవారికి నిత్య పూజలు నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం తోగారం గ్రామానికి చెందిన 25 మంది భక్తులు అమ్మవారిని కీర్తిస్తూ మధ్యాహ్నం నుండి భజన గీతాలతో అర్పించారు. దేవస్థాన తరఫున వీరికి ఉచిత రీతిన సత్కరించి అమ్మవారి ప్రసాదాలు అందజేశారు. నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మహాతం గ్రామంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మిషన్ భగీరథ ఇంటింటి సర్వే నిర్వహించారు. ఇందులో భాగంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ సవంత్రి మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలపై అడిగి తెలుసుకుని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నట్లు ఆమె తేజ టీవీ ప్రతినిధులు తెలిపారు. రేషన్ కార్డు సమస్యలు, పెన్షన్ సమస్యలు, ఇంటింటా సర్వేలు ప్రజలు వారి సమస్యలు చెప్పారని వాటిని అన్నింటినీ పునర్గా అధికారుల దృష్టికి తీసుకెళ్తానని ఆమె అన్నారు.
చేసింది. మిషన్ భగీరథ లీకేజెస్ ఏవైతే ఉన్నాయో మేము గత 3 మంత్స్ నుంచి కూడా ఆల్మోస్ట్ అన్ని లీకేజెస్ కంప్లీట్ చేసాము. వెంకటేశ్వర కాలనీలో మాకు ప్రాబ్లం ఉండే, ఒక 2 మంత్స్ రెగ్యులర్గా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి అన్ని లీకేజెస్ కంప్లీట్ చేసి ప్రజెంట్ అక్కడ టోటల్ వాటర్ సప్లై అవుతుంది. స్టేషన్ ఏరియా కాలనీ అయితే ముందు నుంచి వాటర్ వస్తున్నాయి. వాటర్ ప్రాబ్లం అయితే మాకు ఎక్కడా లేదు. ప్రతి ఒక్కరికి ఇంటింటికి నల్లా వస్తుంది. ఇంకా ప్రజెంట్ అయితే కొద్దిగా రేషన్ కార్డ్ గురించి అప్లికేషన్స్ వస్తున్నాయి. న్యూ రేషన్ కార్డ్స్ కావాలని, నేమ్స్ యాడ్ చేయాలి పిల్లలవి అని ఇలాంటి అప్లికేషన్స్ వస్తున్నాయి. వాటిని మేము అన్ని అప్లికేషన్స్ కలెక్ట్ చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా పంపించడం జరిగింది. ఈవెన్ చెప్తున్నాం కూడా, ఇంకెవరైనా కావాలి అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా కలవమని. అలాగే ప్రజాపాలన అప్లికేషన్లో ఎవరికైనా కరెంట్ బిల్లు జీరో కాని వాళ్ళది, గృహజ్యోతి పథకం రాని వాళ్ళవి కూడా ఇప్పుడు మనకి స్టార్ట్ అయింది కాబట్టి ఎంపీ
విశాఖ పార్లమెంటు పరిధిలో కొత్తవలస మండలం అప్పన్నపాలెంలో జిందాల్ స్టెయిన్లెస్ స్టీల్ పరిశ్రమను యాజమాన్యం ముడిసరుకుల ఇబ్బందుల వల్ల మూసివేయడం కారణంగా కంపెనీలో 325 మంది రెగ్యులర్ మరియు కాంట్రాక్టు ఉద్యోగులు రోడ్డున పడ్డారు. శుక్రవారం ఉదయం యాజమాన్య పరిశ్రమ ఆవరణలో నోటీసులు అంటించారు. దీనిపై ఎంపీ భరత్ మాట్లాడుతూ కార్మికులందరికీ న్యాయం చేయమని చెప్తానని, నాయకులంతా మీకు అండగా ఉంటామని కార్మికులందరికీ భరోసా కల్పించారు.
జీతాలు కూడా.
కంపెనీతో సమస్యలు ఏమున్నాయి, కంపెనీ మేనేజ్మెంట్తో కూడా నాకు ఇప్పుడు దాకా పరిచయం లేదు, ఒకసారి పరిచయం పెంచుకొని మాట్లాడతాను. ప్రభుత్వం ఏదైతే తప్పులు గతంలో చేసిందో ఆ తప్పులు మీ ఒక్క ప్లాంట్కే కాదు, ఆ ఫెరలైజ్ సెక్టర్ అందరితో మేము కలిసి మాట్లాడి మీకు మేము ఏం చేస్తే మీరు బాగా పనిచేయగలుగుతారు, ప్రభుత్వానికి నష్టం జరగకూడదు, ఇక్కడ పనిచేసే కార్మికులకి నష్టం జరగకూడదు, ఆ కంపెనీకి కూడా నష్టంగా జరగకూడదు, అన్నీ బ్యాలెన్స్ చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. సో ఈ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడతాము. అండ్ ఏదైతే ఈయన అన్నారో మాకు చెప్పకుండా అర్ధాంతరంగా ఆపేశారనేది కరెక్ట్ కాదు. అట్లీస్ట్ ఒక నెలన్నా 2 వారాలన్నా మీకు చెప్పి మేము నడపలేకపోతున్నామని చెప్పుంటే బాగుండు. మీకు ఆ 2 వారాలు నెల ముందు కూడా చెప్పలేదు, చెప్పుంటే బాగుండు. ఎందుకంటే మీరందరూ ఆయన అన్నట్టు 12,000 10,000 మీద బతుకుతున్నప్పుడు సడన్గా ఆపేస్తే బతుకుతారు అనేది చాలా కష్టం అయిపోతుంది. తప్పకుండా.
జెలెన్స్కీలో మోదీ భేటీ. వైఎస్ జగన్ ఇంటి ముందు నిర్మాణాలు కూల్చివేత. సీఎం చంద్రబాబును కలిసిన వైకాపా బాధితురాలు ఆరుద్ర. గడిచిన 5 ఏళ్లలో ఆడపిల్లలపై అఘాయిత్యాలు ఎక్కువయ్యాయి. హోంమంత్రి అనిత.
E69 news ఇంతటితో సమాప్తం. Keep watching E69.